قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి నహమదుహు వనస్తఈనుహు వనస్తగ్ఫిరుహు వనుమిను బిహి వనతవక్కలు అలైహి వనఊజు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వమిన్ సయ్యిఆతి అమాలినా. మన్ యహదిహిల్లాహు ఫలా ముదిల్ల లహు వమన్ యుద్లిల్హు ఫలా హాదియ లహు. వనష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు వనష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు. అమ్మా బాద్. ఇస్లామీయ విశ్వాస తెలుగు సోదర సోదరీమణులకు, యువకులకు, పెద్దలకు అందరికీ మదరసా అల్లిమ్ని అల్ ఇస్లాం ప్రోగ్రాంలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈనాటి అంశము సలాహ్, నమాజు చేసే విధానం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు, మీరు అలాగే నమాజ్ చదవండి, నన్ను ఏ విధంగా నమాజ్ చదువుతూ చూస్తున్నారు అంటే, నన్ను ఏ విధంగా నమాజు చదువుతూ చూస్తున్నారో చూశారో మీరు కూడా అలాగే నమాజ్ చదవండి. నమాజు చేసే విధానం వివరంగా మనం తెలుసుకుందాం. ముందు ఖియామ్. ఖియామ్ అంటే నిలబడటం, అంటే నమాజు చదవడానికి నిలబడటం. తక్బీరే తహరీమా అంటే అల్లాహు అక్బర్ అని నమాజు ప్రారంభించడం, దీన్ని తక్బీరే తహరీమా అంటాం. రెండు చేతులను అల్లాహు అక్బర్ అంటూ చెవుల వరకు లేదా భుజాల వరకు ఎత్తడం ఇలాగా. కుడి చేతిని ఎడమ చేతి మీద రొమ్ము మధ్య భాగాన ఉంచాలి, ఇలాగా ఈ విధంగా ఉంచాలి. సుబ్హానక అల్లాహుమ్మ వ బిహమ్దిక వ తబారక స్ముక వ తఆలా జద్దుక వ లా ఇలాహ గైరుక అని చదవాలి. మరో దువా కూడా ఉంది, అది దీనికన్నా కొంచెం పెద్దది, ఇది చదవచ్చు, అది చదవచ్చు, ఏం పర్వాలేదు. సజ్దా చేయనున్న చోట దృష్టిని ఉంచాలి. అంటే నమాజ్ చదివినప్పుడు, నిలబడి ఉన్నప్పుడు మనము అటు ఇటు చూడకూడదు, ముందు కానీ కుడి కానీ ఎడమ కానీ అటు కానీ చూడకూడదు. మనం ఎక్కడ సజ్దా చేస్తామో, ఎక్కడ నుదురు పెడతామో అక్కడ మాత్రమే చూడాలి, అంతకు ముందు కానీ అటు ఇటు కానీ చూడకూడదు. ఆ తరువాత సూరతుల్ ఫాతిహా.
మొదట ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, ఆ తర్వాత బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం చదవాలి. ఆ తరువాత సూరతుల్ ఫాతిహా చదవాలి. సూరతుల్ ఫాతిహా తర్వాత ఆమీన్ అని బిగ్గరగా పలకాలి నమాజీలందరూ. అంటే ఇమాం వలజ్జాలీన్ అంటే వెనుక ఉన్న వారందరూ ఆమీన్ అని ఒకేసారి ఒకే లయలో అందరూ ఆమీన్ అని పలకాలి. ఓ అల్లాహ్, మా విన్నపాల్ని అంగీకరించు అని అర్థం. సూరతుల్ ఫాతిహా తరువాత ఏదైనా ఒక పూర్తి సూరా లేదా సూరాలోని కొన్ని వచనాలు, వాక్యాలు చదవాలి. అంటే పెద్ద సూరా అయితే కొన్ని వాక్యాలు, చిన్న సూరా అయితే ఖుల్ హువల్లాహు అహద్, అలం తరా లేదా ఇజాజా నస్రుల్లాహి వల్ ఫత్ ఇటువంటివి. అంటే 4 లైన్లువి, 5 లైన్లువి, 6 లైన్లువి చిన్న చిన్న సూరాలు చదవచ్చును. ఆ తరువాత అల్లాహు అక్బర్ అని రుకు చేయాలి. రెండు చేతులను అల్లాహు అక్బర్ అంటూ చెవుల వరకు లేదా భుజాల వరకు ఎత్తాలి. ఇలాగా నడుమును వీపును ముందుకు వంచి రెండు చేతులతో రెండు మోకాళ్ళ చిప్పలను గట్టిగా పట్టుకొని కంటి చూపు సజ్దా చేసే చోట ఉంచాలి, అంటే దృష్టి సారించాలి. దీనిని రుకు అంటాం. అంటే ఒంగోని సజ్దా చేసే చోట చూస్తూ ఉంటే దాన్ని అప్పుడు సుబ్హాన రబ్బియల్ అజీం, సుబ్హాన రబ్బియల్ అజీం, సుబ్హాన రబ్బియల్ అజీం 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు చదవచ్చు. దాన్ని రుకు అంటాం. రుకు నుండి లేవాలి. రుకు నుంచి లేచి నిలబడుతూ రెండు చేతులను భుజాల వరకు లేదా రెండు చెవులకు సమానంగా లేపుతూ నమాజ్ చదివించేవారైనా లేదా ఒంటరిగా నమాజ్ చేసుకునే వ్యక్తి అయినా సమి అల్లాహు లిమన్ హమీదా అని పలకాలి. అందరూ అంటే ఇమాం సమి అల్లాహు లిమన్ హమీదా అంటే వెనుక ఉన్నవారు రబ్బనా వలకల్ హమ్ద్ అని అనాలి. లేదు ఒకే వ్యక్తి నమాజ్ చదువుతున్నాడు, అతను సమి అల్లాహు లిమన్ హమీదా అని పలకాలి, ఆ తర్వాత రబ్బనా వలకల్ హమ్ద్ అని అతనే పలకాలి. సజ్దా చేయాలి. సజ్దా అంటే సాష్టాంగ ప్రణామం. సజ్దాలోకి వెళ్ళడానికి ముందు అల్లాహు అక్బర్ అని అనాలి. సజ్దాలో 3 సార్లు సుబ్హాన రబ్బియల్ ఆలా, సుబ్హాన రబ్బియల్ ఆలా 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు చదవచ్చు. అంటే ప్రతి పని వినమ్రతతో చెయ్యాలి, తొందరపాటు ఉండకూడదు. సజ్దాలో 7 అంగాలు భూమిని తాకాలి. ముఖం, నుదురు, ముక్కు, 2 చేతులు, 2 మోకాళ్ళు, 2 పాదాల వ్రేళ్ళు. దీన్నే వేదాల్లో సాష్టాంగ ప్రణామం అంటాం. నమాజు అంటే సలా గురించి వేదాల్లో కూడా ఉంది.
అదేవిధంగా జల్సా ఇస్తిరాహత్ చేయాలి, అంటే రెండు సజ్దాల మధ్య కూర్చోవాలి. 5 సెకండ్లు 6 సెకండ్లు రెండు సజ్దాల మధ్య, అంటే రెండు సజ్దాల నడుమ కూర్చోవడం. సజ్దా నుండి తల ఎత్తినప్పుడు అల్లాహు అక్బర్ అనాలి. రెండు సజ్దాల నడుమ నిదానంగా కూర్చొని 3 సార్లు రబ్బీక్ ఫిర్లి అనాలి. అంటే జల్సా ఇస్తిరాహత్లో రబ్బీక్ ఫిర్లి వర్హమ్ని వహదిని వాఫీని వర్జుక్ని ఇది ఉంది. లేదా రాకపోతే రబ్బీక్ ఫిర్లి అని 3 సార్లు 4 సార్లు చదవాలి. తొలి సజ్దా తరువాత రెండవ సజ్దా. సజ్దాలోకి వెళ్ళినప్పుడు అల్లాహు అక్బర్ అనాలి. సజ్దా నందు 3 సార్లు సుబ్హాన రబ్బియల్ ఆలా అనాలి. సజ్దాలో సుబ్హాన రబ్బియల్ ఆలా, రుకూలో సుబ్హాన రబ్బియల్ అజీమ్ అని పలకాలి. మొదటి రకాతు పూర్తి అయ్యాక రెండవ రకాతుకై ఖియామ్ చేయడం అంటే లేచి నిలబడటం. లేచి నిలబడుతూ అల్లాహు అక్బర్ అని పలకాలి. మొదటి తషహుద్ అంటే 2 రకాతుల తరువాత తషహుదులో కూర్చోవాలి. 2 రకాతుల తరువాత కూర్చొని ఈ దువా చదవాలి. అత్తహియాతు లిల్లాహి వస్సలవాతు వత్తయ్యిబాతు అస్సలాము అలైక అయ్యుహన్ నబియ్యు వరహమతుల్లాహి వబరకాతుహు అస్సలాము అలైనా వఅలా ఇబాదిల్లాహి స్వాలిహీన్ అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వాషహదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు. ఇంతే. 2 రకాతుల తర్వాత అంటే 4 రకాతుల్లో 2 రకాతుల తర్వాత ఇంతే. 2 రకాతుల నమాజు, 2 రకాతుల నమాజ్ తర్వాత తషహుద్ మొదటిది రెండోది లేదు, అదే లాస్ట్ అనమాట. అదే ఫస్ట్ అదే లాస్ట్. అందువల్ల అన్నీ చదవాలి. అందులో అనువాదం: స్తుతి శారీరక ఆర్థికపరమైన ఆరాధనలన్నీయు అల్లా కొరకే. ఓ ప్రవక్త, మీపై అల్లా కరుణా కటాక్షాలు మరియు శుభాలు కురియుగాక. అల్లా శుభాలు మాపై మరియు పుణ్యాత్ములైన అల్లాహ్ దాసులపై కురియుగాక. నేను సాక్ష్యమిస్తున్నాను, వాస్తవమైన ఆరాధ్యుడు ఎవడు లేడు కేవలం ఒక్క అల్లా తప్ప. మరియు సాక్ష్యమిస్తున్నాను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లా దాసుడు మరియు ఆయన సందేశహరుడని. చివరి తషహుద్ అంటే అత్తయ్యా తర్వాత దరూద్ షరీఫ్ చదవాలి. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వలా అలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వలా అలి ఇబ్రాహీమ ఇన్నక హమీదు మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వలా అలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వలా అలి ఇబ్రాహీమ ఇన్నక హమీదు మజీద్. ఓ అల్లాహ్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై కరుణ చూపించు మరియు ఆయన పరివారంపై అంటే ఆయన కుటుంబంపై కూడా, ఏ విధంగానైతే నీవు ఇబ్రాహీం అలైహిస్సలాంపై మరియు ఆయన కుటుంబంపై కరుణ చూపావు. నిశ్చయముగా నీవు ప్రశంసనీయుడవు, విధాతవును.
మిత్రులారా, దీని అర్థం ఏంటంటే, ఓ అల్లా, అల్లాహ్ యని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై శుభాలు కురిపించు మరియు ఆయన కుటుంబంపై కూడా, ఏ విధంగానైతే నీవు ఇబ్రాహీం అలైహిస్సలాం మరియు ఆయన కుటుంబంపై శుభాలు కురిపించావో నిశ్చయముగా నీవు ప్రశంసనీయుడవు విధాతవును. ఆ తరువాత దరూద్ షరీఫ్ తర్వాత ఈ దువా చదవాలి. అల్లాహుమ్మ ఇన్ని ఔజుబిక మిన్ అజాబి జహన్నమ వ అజాబిల్ ఖబ్రి వ మిన్ ఫిత్నతిల్ మహ్యా వల్ మమాతి వ మిన్ ఫిత్నతిల్ మసీహ్ దజ్జాల్. ఓ అల్లాహ్, నేను నీ శరణు వేడుతున్నాను నరక యాతన నుండి మరియు సమాధి యాతన నుండి, మరియు శరణు వేడుతున్నాను జీవన్మరణాల నుండి మరియు మసీహ్ దజ్జాల్ చెడు నుండి. ఆ తరువాత సలాం చేయడం. నమాజు ముగించినప్పుడు ముఖాన్ని కుడివైపునకు మరల్చి అస్సలాము అలైకుం వరహమతుల్లా. ఆ తర్వాత ఎడం వైపునకు కూడా ముఖాన్ని మరల్చి అదేవిధంగా అస్సలాము అలైకుం వరహమతుల్లా అని పలకాలి. నమాజు చేస్తున్నప్పుడు చిత్తశుద్ధి వినమ్రతలతో పాటు నెమ్మదిగా నిదానంగా చేయాలి. సలాహ్ నమాజును భగ్నం చేసే విషయాలు. నమాజులో ఏదేని నియమాన్ని రుకున్ లేదా వాజిబ్ తెలిసి విడిచిపెట్టడం, వధు భగ్నం అయిపోవడం, సలా నమాజునందు ఎవరితోనైనా మాట్లాడటం లేదా నవ్వటం, సలాహ్ నమాజునందు తినడం త్రాగడం, సలాహ్ నమాజులో లేని కొత్త కొత్త చేష్టలు చేయడం, సలా స్థితిలో మక్రు అంటే చేయకపోతే మంచిది అన్న విషయాలు. నమాజు చదువుతూ ఆకాశం వైపు చూడటం మంచిది కాదు, లేదా కళ్ళను మూసి ఉంచడం, లేదా సజ్దా చేసే చోట కాక దృష్టిని అటు ఇటు మరల్చుతూ ఉండటం ఇది మంచిది కాదు, ఇలా చేయకూడదు. అనవసరపు చేష్టలు చేయడం, వెంటనే బాత్రూమ్ అంటే టాయిలెట్ వెళ్ళవలసిన అవసరం ఏర్పడితే ఓర్పు వహించడం, ఇలా చేయకూడదు. అంటే నమాజులోనైనా మలమూత్ర విసర్జన అవసరం వస్తే వెంటనే నమాజు అక్కడికక్కడే ముగించి వెంటనే వెళ్ళిపోవాలి. ఆ తర్వాత వచ్చి ఎక్కడ ముగించామో అక్కడి నుండి ప్రారంభించాలి. తను తినాలనుకుంటున్న భోజనం ఎదురుగా ఉన్న దానిని విడిచి నమాజ్ చేయడం. అంటే ఇప్పుడు నమాజ్ వేళ అయ్యింది, నమాజుకు వెళ్ళాలనుకుంటున్నారు, కానీ ఇంట్లో వాళ్ళు భోజనం తెచ్చి ముందు పెట్టేశారు.
భోజనం తెస్తున్నాము అని చెప్పలేదు, ఏమీ లేదు. భోజనం తెచ్చి ముందు పెట్టేశారు. అప్పుడు దాన్ని వదిలి నమాజుకు వెళ్ళడం ఇది మంచిది కాదు. అల్లాహు తాలా మనందరికీ ఇస్లామీయ విద్య, ధార్మిక విద్య, ఖురాన్ మరియు హదీసుల విద్య నేర్చుకొని వాటి ప్రకారం జీవించి ఇహపర లోకాల్లో సాఫల్యం పొందే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟